జనవరి రెండు వేల ఇరవై ఐదులో అదృష్టం పట్టబోతున్న రాశులు ఇవే. అందరికీ నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః. జనవరి రెండు వేల ఇరవై ఐదులో అదృష్టం పట్టబోతున్న రాశులు ఏంటో ఇప్పుడు వీటిలో తెలుసుకుందాం. పట్టిందల్లా బంగారమే. జనవరి రెండు వేల ఇరవై ఐదు అదృష్ట రాశులు, లక్కీ రాశులు ఇవే. కొత్త సంవత్సరం రాకకు మరికొన్ని రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రెండు సున్నా రెండు ఐదులో శని, బృహస్పతి, రాహు కేతువులు వంటి ప్రధాన గ్రహాలు తమ కదలికలను మారుస్తాయి. సూర్యుడు, శుక్రుడు, ఇతర గ్రహాలు కూడా తమ రాశిని మారుస్తాయి. కొత్త ఏడాది కొన్ని రాసుల వారికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఏది పట్టుకున్నా బంగారమే అవుతుంది. రెండు వేల ఇరవై ఐదులో ఆ అదృష్ట రాశులు ఏవో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మేషం. మేష రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో ఊహించని అవకాశాలు పొందుతారు. అవివాహితులకు వివాహం జరిగే అవకాశాలు ఉన్నాయి. సంబంధాలు కూడా మెరుగుపడతాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. సంవత్సరం పొడవునా ఆరోగ్యం బాగుంటుంది. వ్యాపారంలో కొత్త పరిచయాల నుండి లాభం పొందే అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. వ్యాపారం పెట్టుబడి మంచి లాభాలను అందిస్తాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్, జీతం పెరుగుదలకు మంచి అవకాశాలు లభిస్తాయి. భాగస్వామ్యముతో చేసిన పని నుండి కూడా ప్రయోజనం పొందుతారు. సింహం. సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు అద్భుతంగా ఉంటుంది. బృహస్పతి ఆశీస్సులతో జీవితం కొత్త శిఖరాలకు చేరుకుంటుంది. ఈ సంవత్సరం ఇంట్లో కొన్ని ముఖ్యమైన శుభ సంఘటనలు జరగవచ్చు. ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. సృజనాత్మక రంగాలలో పనిచేసే వ్యక్తులు భారీ లాభాలను పొందుతారు. ఉద్యోగం లేదా కొత్త ప్రాజెక్టులో ప్రమోషన్ పొందే అవకాశం ఉంది. పెట్టుబడి విషయాలలో కూడా ఈ సంవత్సరం మీకు అనుకూలంగా ఉంటుంది. పనిపై పూర్తి శ్రద్ధ వహిస్తారు. మంచి ఫలితాలను పొందుతారు. సంబంధాలలో మాధుర్యం కూడా పెరుగుతుంది. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. దీని కారణంగా మీ కృషి ఫలిస్తుంది. కుంభం. కుంభరాశి వారికి కొత్త సంవత్సరం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. రెండు సున్నా రెండు ఐదులో కొత్త ఆదాయ వనరులను పొందవచ్చు. ఇంట్లో ఆనందం, శాంతి వాతావరణం ఉంటుంది. సృజనాత్మక సాంకేతిక రంగాలలో పనిచేసేవారికి ఇది చాలా మంచి సమయం. ఈ సమయంలో కొన్ని శుభవార్తలు కూడా అందుకోవచ్చు. పెట్టుబడి దృక్కోణం నుండి కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఒక శుభ లాభదాయకమైన సంవత్సరం అని చెప్పొచ్చు. తులారాశి. తులారాశి శని దేవుడి ఆశీర్వాదంతో కష్టానికి తగిన ఫలితాలు పొందుతారు. ఉద్యోగంలో పదోన్నతి, కొత్త బాధ్యతలు వచ్చే అవకాశం ఉంది.
వ్యాపారంలో లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. రాహు కేతువుల సంచారం తులరాశి వారి ఆర్థిక స్థితిని బలపరుస్తుంది. కుటుంబంలో శాంతి సంతోషం ఉంటుంది. వృత్తిలో విజయం సాధిస్తారు. మీరు కార్యాలయంలో కొత్త బాధ్యతలను పొందవచ్చు. ఈ సంవత్సరం వ్యక్తుల వ్యక్తిగత సంబంధాలు మెరుగుపడతాయి. జీవిత భాగస్వామి నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.